యాసంగి అనువైన సన్నగింజ వరి రకాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్నటువంటి తెలంగాణ సోనా ముందుగా చెప్పుకోవచ్చు. ఇది RNR 15048. ఈ రకం యొక్క పంటకాలం వచ్చేసి 125 నుంచి 130 రోజులు. దిగుబడి కనుక చూసుకున్నట్లయితే మనకు 28 నుంచి 30 క్వింటాల దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకంగా దీన్ని గుర్తించారు. ముఖ్యంగా ఈ రకం మనకు చీడపీడల విషయానికి వచ్చినట్లయితే అగ్గి తెగులుని సమర్థవంతంగా తట్టుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రకానికి ఈ మొగి పురుగు కానీ కాండం తొలుచు పురుగు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. యాసంగిలో ఈ కాండం తొలుచు పురుగు సన్నగింజ రకాలతో పాటుగా అన్ని వరి రకాలపైన కూడా ఎక్కువగా ఆశించేటువంటి ప్రమాదం ఉంటుంది కనుక దీనికి తగినటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంటుంది. ఇక ఈ రకానికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణం కనుక చూసుకున్నట్లయితే యాసంగిలో సన్నగింజ వరి రకాలు వేసినా కూడా మనకు నూక శాతము తక్కువగా ఉన్న రకంగా దీన్ని పరిగణించారు. మరొక రకం కనుక చూసుకున్నట్లయితే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుండి విడుదలైనటువంటి వరంగల్ వరి 2 WGL 962 అనే రకాన్ని 2021లో రాష్ట్ర కమిటీ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఇది కూడా దీని యొక్క పంటకాలం వచ్చేసి 125 నుంచి 130 రోజులు. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కనుక మనం చూసుకున్నట్లయితే 26 నుంచి 30 క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడి వచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. దీని యొక్క మనకు చీడపీడల విషయానికి వచ్చినట్లయితే కొంతమేర ఈ అగ్గి తెగులను తట్టుకున్నటువంటి స్వభావం కలిగి ఉంటుంది. ఈ రకాన్ని విడుదల చేయడానికి ముఖ్య కారణం మనకు ఈ BPT 5204కు ప్రత్యామ్నాయంగా మనకు స్వల్పకాలిక వంగడంలో దీన్ని రూపొందించడం జరిగింది. దీని యొక్క మనకు గ్రెయిన్ టైప్ ఏదైతే విత్తనం ఏదైతే ఉంటుందో అది సాంబ మసూరిని పోలి ఉండడమే కాకుండా మనకు దానిలాగానే అన్నం నాణ్యతను కూడా కలిగి ఉన్నటువంటి రకంగా దీన్ని గుర్తించడం జరిగింది. ఇక మరి ఒక రకం కనుక చూసుకున్నట్లయితే కూనారం నుంచి విడుదలైనటువంటి కూనారం వరి 2 ఈ రకం కూడా 2021లో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క పంటకాలం కూడా వచ్చేసి 125 నుంచి 130 రోజుల పంటకాలము. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే 28 నుంచి 32 క్వింటాల దిగుబడి సామర్థ్యంగా ఇచ్చే రకంగా దీన్ని పరిగణించడం జరిగింది. ఇక చీడపీడల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఇది కొంతమేర ఉల్లికోడును కానీ, అదేవిధంగా అగ్గి తెగులను కానీ, అదేవిధంగా పుట్టకుళ్ళ తెగులను కూడా కొంతమేర తట్టుకొని నిలబడగలిగినటువంటి రకంగా దీన్ని గుర్తించడం జరిగింది. దీనికి ఉన్నటువంటి మంచి అన్నం నాణ్యత దృష్ట్యా మనకు యాసంగి వరిలో కూడా అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మరి ఒక రకం కనుక చూసుకున్నట్లయితే రాజేంద్ర నగర్ వరి 21278, 21278 అనే పొట్టి రకం కూడా విడుదల చేయడం జరిగింది రాజేంద్ర నగర్ వరి పరిశోధన సంస్థ నుంచి. ఇది కూడా పంటకాలం వచ్చేసి 120 రోజుల పంటకాలము. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే 26 నుంచి 28 క్వింటాల దిగుబడి ఇచ్చేటువంటి రకంగా దీన్ని గుర్తించడం జరిగింది. ముఖ్యంగా పొట్టిగా ఉండడం వల్ల చేనుపై పడిపోకుండా కొంతమేర అగ్గి తెగులు తట్టుకున్నటువంటి స్వభావం ఉన్నటువంటి రకంగా దీన్ని డెవలప్ చేయడం జరిగింది.